తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ప్రతి ఒక్క జిల్లా కలెక్టరేట్ల ముందు జర్నలిస్టుల నిరసన ప్రదర్శన ఏర్పాటు చేశాము కమిటీ పిలుపులో భాగంగా నేడు పెద్దపల్లి జిల్లాకు రావడం జరిగింది జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలపై ఉన్నతి పత్రాన్ని అందించాము కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున నిరసన ప్రదర్శనను కొంచెం వాయిదా వేసి డైరెక్ట్గా వెళ్ళేసేసి కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది మా యొక్క సమస్యలు ఏంటి అంటే ఈ యొక్క ప్రభుత్వం మారినా కూడా జర్నలిస్టుల సమస్యలు ఎక్కడ వేసిన బొంగలు అక్కడే ఉన్న చందంగా ఉంది గత ప్రభుత్వం అయితేనేమి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి జర్నలిస్టు వేసినటువంటి పని దాదాపుగా శూన్యమని చెప్పాలి అర్హులైన జర్నలిస్టులందరికీ అపరేషన్ కార్డులు ఇస్తామని ఇల్లు ఇస్తామని ఇండ్ల స్థలాలు ఇస్తామని పెద్ద కార్డులు ఇస్తామని ఇలా ప్రతి ఒక్క హామీని ఇచ్చినటువంటి ప్రభుత్వాలు అన్ని కూడా హామీలకే పరిమితం అయ్యాయి తప్ప ఇంతవరకు ఎటువంటి వాటికి మేము నోచుకోలేకపోయాము అందుకనే నిరసన ప్రదర్శన ఏర్పాటు చేసేసి ప్రభుత్వంలో కదలిక తేవాలనేదే మా యొక్క ఉద్దేశము ఇప్పటికైనా కూడా ప్రభుత్వం కళ్ళు తెరిచి జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటిపై సానుకూలంగా స్పందించి మా యొక్క సమస్యలు వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు పెద్ద జిల్లాలో ఈ రోజు జిల్లా కలెక్టర్ గారికి జర్నలిస్ట్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వింత పత్రం ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ గా ఈరోజు కలెక్టర్ గారికి మంతి పత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా జర్నలిస్ట్ అందరికీ కూడా ఆక్రిడేషన్ కార్డులు ఇప్పటికీ రెండు సార్లు రిన్యుల్ చేయడం జరిగింది నూతనంగా అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా ఆక్రిడేషన్ కార్డులు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అంతేకాకుండా హెల్త్ కార్డులు కూడా పనిచేయని పరిస్థితిలో ఉన్నాయి హెల్త్ కార్డులను కూడా వెంటనే అన్ని హాస్పిటల్లో ప్రభు ప్రైవేట్ హాస్పిటల్ మరియు కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేసే విధంగా చూడాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది అదే కాకుండా జర్నలిస్టుల పైన దాడులు జరుగుతా ఉన్నాయి ఈ దాడులను కూడా అరికట్టాలని చెప్పేసి రక్షణ జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని కూడా తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరిగింది అంతేగాక జర్నలిస్టులలో ఆ పనిచేస్తున్నటువంటి మహిళా జర్నలిస్టులకు ఆ రాత్రిపూట ఉచిత రవాణా సౌకర్యం కల్పించే విధంగా ప్రభుత్వం ఆ కృషి చేయాలని చెప్పి కోరడం జరిగింది అదే విధంగా చిన్న మధ్యతరగతి పత్రికలు కూడా ఎంపవర్మెంట్ లో కూడా చేర్చాలి అదేవిధంగా వర్కింగ్ లో ఎవరైతే ఉన్నారో జనసులు అందరూ కూడా న్యాయం చేసే విధంగా ప్రభుత్వం స్పందించాలని సందర్భంగా డిమాండ్ చేస్తారు ఈ రోజు ప్రభుత్వం ప్రశ్న మహాలక్ష్మి పథకంలో ఏ విధంగా అయితే మహిళలకు ఉచితంగా రవాణా కల్పిస్తున్నారో అదేవిధంగా జర్నలిస్ట్ అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా రవాణా సదుపాయం కల్పించే విధంగా కృషి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అదేవిధంగా రైల్వే పాసులు కూడా అవి పనిచేయని పరిస్థితుల్లో ఉన్నాయి కనుక ప్రభుత్వం వెంటనే స్పందించి రైల్వే పాసులను కూడా అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి